రాష్ట్ర హక్కులు, రాష్ట్ర ప్రయోజనాలే కేంద్రంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి రాజకీయాలే కేంద్రంగా పనిచేస్తున్నారని విమర్శించారు B R S M L A Harish Rao. Congress party Pragathi భవన్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ హైదరాబాద్లో ఇచ్చినట్లు లేదని, అమరావతిలో ఇచ్చినట్టు ఉందని ఎద్దేవా చేశారు. ఆ ప్రజెంటేషన్ను చూసిన వారికి ఏపీ తయారు చేసిందన్న అనుమానం కలుగక మానదన్నారు. బనకచర్ల కట్టే చంద్రబాబు రేవంత్ కు దేవుడిగా కనిపిస్తున్నారని, బనకచర్లను ఆపాలని ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ చచ్చిన పాములా కనిపిస్తుందన్నారు.
అయింది. ఇదే విషయం నేను చెప్పిన. మొదలు ఏం చేసింది ఢిల్లీలో పోయి, ఏ లేలే మాకు వెయ్యి ఇస్తే చాలు మిస్టర్ చంద్రబాబు నాయుడు, ఐదు వందలు కృష్ణాలు ఇయ్యి, వెయ్యి గోదావరిలు ఇయ్యి, ఇక మిగతా నువ్వు ఏమన్నా చేసుకో, ఎన్నన్నా కట్టుకో, బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చిండు. ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి అడిగినా, నువ్వు ఎవడివి? నువ్వు కేవలం కాపలదారుడివి. తెలంగాణ ప్రయోజనాలు చంద్రబాబు నాయుడుకు ఆంధ్రాకు దారాదత్తం చేసే హక్కు నీకు లేదు. ఇది రాష్ట్రం, ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు, ప్రజాస్వామ్యం ఉన్నది, ప్రతిపక్షం ఉన్నది. నువ్వే వెయ్యి టీఎంసీ వేయడానికి మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అడిగిన. అడిగితే ఇప్పుడు జ్ఞానోదయం అయింది ఆయనకు. ఇప్పుడు అది కూడా ఒకసారి చూడండి వీడియో. మొదలేం మాట్లాడిండు, మధ్యలో నేనేం మాట్లాడినా, నిన్న ఎట్లా మాట మార్చిండో, రేవంత్ రెడ్డి ఊసర వెల్లుల్లాగా రంగులు ఎట్లా మారుస్తాడో, రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం ఎట్లయిందో ఒక్కసారి చూడండి.
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
కేసీఆర్ గారు గోదావరి నదిలో మాకు తొమ్మిది వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు కేటాయించారు. అయితే దీని తర్వాత కూడా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్కలు చెబుతున్నాయి. ఆ మూడు వేల టీఎంసీల్లో కూడా ఇదే ప్రోరాటా ప్రకారంగా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీల నీళ్లు కావాలి.
గా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీ మనకు, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో, అదేవిధంగా గోదావరిలో ఉండే మిగులు జలాలు కావచ్చు, గోదావరిలో ఉండే వరద జలాలు కావచ్చు, ప్రపోర్షనేట్ గా తెలంగాణకు కూడా ఒక రైట్ వస్తుంది.
ఎప్పుడు సోయొచ్చింది నాకు? ఫస్ట్ పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చేయి నీకు అంత నువ్వే, నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు, నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు, బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పరిచయం. అరే నువ్వే నువ్వే అయ్యే నీకు అట్లా పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడినా. ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా. నిన్నటి జ్ఞానోదయం అయింది ఆయనకు. మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలేలే మా వాటా ఉంది అందులో కూడా అరవై ఐదు శాతం మా లెక్క ఉన్నదని నిన్న తెలివికెచ్చిండు. అంటే గోదావరిలో వెయ్యి, కృష్ణాలో ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది. బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టమవుతుండే?